నమస్తే దోస్తులందరికీ. ఇగో ఈ వీడియో 90s kids కి అట్లనే ఎర్లీ 2K kids కి నచ్చుతుంది. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోకి లైక్ కొట్టుండ్రి, కింద కామెంట్ చేయండి. అట్లనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయుర్రి. ఇంకెవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి. పక్కనున్న బెల్ ని మాత్రం గట్టిగా కొట్టుర్రి.
అనగనగా కృష్ణాపురం అనే ఊరు ఒకటి ఉండేది. ఆ ఊరిలో రమ్య తన ఇద్దరు పిల్లలతో నివసిస్తూ ఉండేది. భర్త 2 సంవత్సరాల క్రితం చనిపోతాడు. రమ్యకు ఇద్దరు ఆడపిల్లలు ఉండేవాళ్ళు. కూతుర్లని ఎంతో కష్టపడి చదివిస్తూ ఉండేది. వాళ్ళల్లో అఖిల పెద్దది, వర్షిణి చిన్నది. అఖిలకు 15 సంవత్సరాలు, వర్షిణికి 8 సంవత్సరాలు ఉంటాయి. భర్త మిగిల్చిపోయిన డబ్బుతో పొదుపుగా సంసారం చేసుకుంటూ వచ్చింది రమ్య.
అమ్మాయి అఖిల, వర్షిణి, భోజనము అయ్యిందమ్మా. ఆడుకున్నది చాలు, ఇంకా తినేసి పడుకోవాలి రండి.
సరే అమ్మా, వస్తున్నాం పదా.
అని అలా తల్లి చెప్పగానే వెంటనే పిల్లలు ఇంట్లోకి వచ్చేస్తారు. అందరూ తినేసి పడుకుంటారు. అలా తెల్లవారుతుంది. తల్లి రమ్య కొన్ని ఇండ్లల్లో పనిచేసుకుంటూ పిల్లలకు ఏ కష్టం తెలియకుండా పెంచుతుంది. వాళ్ళను స్కూల్కు కూడా పంపిస్తుంది.
అమ్మా, మేము పెద్దయ్యాక మీకు ఏ కష్టం తెలియకుండా మంచిగా చూసుకుంటామమ్మా. మేము మంచిగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదిస్తామమ్మా. అవునమ్మా, అక్క చెప్పినట్టు నిన్ను బాగా చూసుకుంటాము. పెద్దయ్యాక మంచి ఉద్యోగం సంపాదించి మనం ఏ కష్టం లేకుండా ఉందామమ్మా.
చాలా సంతోషం తల్లి, మీరు ఇప్పుడైతే మంచిగా చదువుకొని ఉద్యోగం సంపాదించినాక నాకు ఇంకా ఏ కష్టం లేకుండా చూసుకుంటానంటే నాకు కూడా సంతోషమే కదా తల్లి. మీరైతే ఇప్పుడు మంచిగా చదువుకోండి.
రమ్యకు ఒక ఆవు ఉండేది. ఆవు పాలు అమ్మగా వచ్చిన డబ్బులు ఇంట్లో పిల్లల ఖర్చుకి సరిపోయేవి.
ఏంటబ్బా, ఈ ఆవు ఇంత నీరసంగా కనిపిస్తుంది? నిన్న మొన్న మంచిగానే ఉన్నట్లుంది. అయితే ఈరోజు ఏమైందబ్బా ఇలా ఉంది?
అలా రమ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏదో జబ్బు చేసి ఆ ఆవు ఆ రోజు నుంచి మూడో రోజుకి చనిపోయింది. రమ్యకు గుండెల్లో రాయి పడినంత పనయింది.
వేనీళ్లకు చల్లనీళ్ళలా నా కష్టాల్లో ఆవు నుంచి వచ్చిన పాల డబ్బులు నాకు కొంత సహాయపడేవి. ఇప్పుడు ఆవు చనిపోయింది. ఇప్పుడు నేను ఎలా బ్రతకాలిరా దేవుడా? నా పిల్లలను ఎలా పోషించుకోవాలి?
ఇన్ని రోజులు ఆవు నుంచి వచ్చే పాల డబ్బులతో సంసారాన్ని నెట్టుకొచ్చానమ్మా. ఇప్పుడు ఆవు చనిపోయింది. నేను మిమ్మల్ని ఎలా పోషించాలి? అది తలుసుకుంటేనే నాకు చాలా భయమేస్తుంది తల్లి.
అఖిల, వర్షిణి తల్లి బాధని అర్థం చేసుకున్నారు. దిగాలుగా కూర్చొని ఉన్న తల్లిని చూసి చాలా బాధపడిపోయారు.
అమ్మా, బాధపడకు అమ్మా, నువ్వు బాధపడుతుంటే మేము చూడలేము అమ్మా. కొన్ని రోజుల తర్వాత మనము ఒక ఆవుని కొందామమ్మా.
అని పిల్లలిద్దరూ అలా అనేసరికి పిల్లల అమాయకత్వాన్ని చూసి తల్లి వాళ్ళిద్దరిని దగ్గరకు తీసుకొని బోరున ఏడుస్తుంది. కానీ వాళ్ళు నిజానికి అమాయకత్వంతో అనలేదు ఆ మాటలు. ఎంతో ముందు చూపుతో వాళ్ళు ఆ మాటలు తల్లితో చెప్పారు. తల్లి రోజు వాళ్లకు ఎంతో కొంత చిల్లర డబ్బులు ఇచ్చేది. ఆ డబ్బులని వాళ్ళు కూడబెట్టి నెలకో సినిమా చూసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఆ సినిమాలు చూడడం మానేశారు. తల్లికి ఎంతో కొంత సహాయం చేద్దామని ఇద్దరూ ఆలోచించుకున్నారు.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కొంచెం పని ఉంది, వెళ్ళి వస్తామమ్మా ఇద్దరం.
అని తల్లితో చెప్పి చెల్లిని తీసుకొని అఖిల, వర్షిణి చెరో రెండు ఇండ్లలో పనిచేయడానికి వెళతారు. ఆ విషయం తల్లితో చెప్పకుండా చేస్తారు. చదువుకుంటున్నామని చెప్పి చెల్లిని తీసుకొని వేరే రెండు ఇండ్లలో పని చేసుకుంటూ వచ్చిన డబ్బులు దాచుతూ పొదుపు చేస్తారు. అలా 6 నెలలు గడుస్తుంది.
అమ్మా, నేను చెల్లి చెరి రెండు ఇళ్ళల్లో పనిచేసి వచ్చిన డబ్బుతో నీకు సహాయం చేయాలని ఆవును కొనటానికి అనుకున్నామమ్మా. ఇదిగో 1500 అయ్యాయమ్మా, మనం వెళ్ళి కొత్త ఆవుని తీసుకుందామమ్మా.
తాము ఎలా పనిచేశాము, ఎలా పొదుపు చేశాము అని తల్లికి వివరించి చెప్పారు. దానితో రమ్యకు ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన పిల్లల ప్రయోజకత్వాన్ని చూసి తల్లి ఆనంద బాష్పాలతో మురిసిపోయింది. మళ్ళీ వాళ్ళు ఇంకో ఆవుని కొంటారు. పిల్లలు, మీరు కూడా బాగా పొదుపు చేయడం నేర్చుకోండి. మీ భవిష్యత్తులో ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ పొదుపు మీకు చాలా సహాయపడుతుంది. ఈ ఛానల్ మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి జర. బాయ్.